డియర్ ఆఫీసర్స్, నన్ను క్షమించండి, నా వల్లే మీరు ఇబ్బంది పడ్డారని నాకు అర్థమైంది, అందుకే క్షమించమని బహిరంగంగా కోరుతున్నా అంటూ ఏపీలో కీలక బాధ్యతలు నిర్వర్తించి వీఆర్ఎస్ తీసుకున్న ఒక ఐఏఎస్ అధికారి చెప్పిన మాటలివి. ఇంతకీ సదరు అధికారుల్ని ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టినట్లు?
ప్రవీణ్ ప్రకాష్ ఈయన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి. వైఎస్ జగన్ సీఎంగా ఉన్నప్పుడు ప్రభుత్వంలో చక్రం తిప్పిన అధికారుల్లో ఈయన కూడా ఒకరు. ఆ తర్వాత చంద్రబాబు సీఎం కాగానే వీఆర్ఎస్ తీసుకుని వెళ్లిపోయారు ఈయన. ఈ అధికారిపై ఎన్నో ఆరోపణలున్నాయి. అనేక వివాదాల్లో ఈయన పేరు వినిపించింది. కానీ వాటన్నింటిపై ఎప్పుడూ ఈ అధికారి స్పందించలేదు. ఇప్పుడు ఏకంగా ఇద్దరు అధికారులకు క్షమాపణ చెప్తూ వీడియో రిలీజ్ చేశారు ఆయన. మాజీ ఐపీఎస్ ఏబి వెంకటేశ్వరరావుతో పాటు మాజీ ఐఆర్ఎస్ జాస్తి కృష్ణకిషోర్ కు బహిరంగంగా క్షమాపణ చెప్పారు ఆయన. వైసీపీ హయాంలో అప్పటి పరిస్థితుల కారణంగా వీళ్ళిద్దరి విషయంలో తీసుకున్న నిర్ణయాలకు క్షమాపణ చెప్పారు ఆయన. ఏబీవీ నాకన్నా సీనియర్, డీజీపీ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం ఆయనపై అప్పట్లో చర్యలు తీసుకోవాల్సి వచ్చింది. నైతికంగా అది కరెక్ట్ కాదని ఆ తర్వాత అర్థమైంది. ఐఆర్ఎస్ అధికారి జాస్తి కృష్ణకిషోర్ వ్యవహారంలో కూడా ఇదే జరిగింది. నా వల్ల ఏబీవీ కృష్ణకిషోర్ చాలా ఇబ్బంది పడ్డారు కాబట్టి క్షమాపణ కోరానని అన్నారాయన.
It resulted into huge, huge social, not only sufferings for both A.B. Venkateswararao sir and Krishna Kishore sir personally, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, at a personal level, at a social level. I realized it. నేను వాళ్ళిద్దరికీ ఫోన్ చేసి వాళ్ళతో I said sorry to both of them. But man is a social animal. I think it's my duty also to publicly say sorry to both AB. Venkateswararao sir and to Krishna Kishore sir.
తన 30 ఏళ్ల సర్వీసులో ఒక్క రూపాయి కూడా అవినీతి చేయలేదని, రూల్స్ కి వ్యతిరేకంగా ఒక్కరోజు కూడా నడుచుకోలేదని అన్నారు. ఆ ఇద్దరి విషయంలో జరిగిన దానికి మాత్రం పశ్చాత్తాపం వ్యక్తం చేశారు.
నేను 30 ఇయర్స్ నుంచి ఆంధ్రాతో అసోసియేటెడ్గా ఉన్నాము. God knows I had not made even 1 rupee through corruption. నేను ఒక్క రూపాయలు కూడా కరప్షన్ చేయలేదు. నేను లైఫ్లో ఎప్పుడైనా సరే ఫైల్లో చట్టంకే విరుద్ధంగా, రూల్కి విరుద్ధంగా ఇప్పుడు నేను నోటింగ్ చేయలేదు, ఇప్పుడు అప్రూవల్ ఇవ్వలేదు. నా సబార్డినేట్స్కి, జూనియర్ ఆఫీసర్స్కి ఇప్పుడు నేను చట్టంకి అతీతంగా మీ పని చేయండి ఎప్పుడు చెప్పలేదు.
ఏబీ వెంకటేశ్వరరావు, జాస్తి కృష్ణకిషోర్ పడ్డ బాధను తగ్గించలేకపోయినా తన గుండెల్లో ఉన్న బరువు దించుకునేందుకే క్షమాపణలు చెప్పానంటున్నారు రిటైర్డ్ ఐఏఎస్ ప్రవీణ్ ప్రకాష్.